Hello everyone, welcome to my channel Vasavi's Multiverse. ఈరోజు మీకు కాకరకాయ పచ్చడి చెప్పేస్తానండి. కాకరకాయ అనగానే చేదుగా ఉంటుందేమో అనుకోకండి, నిజంగా చెప్తున్నా, నేను చేసేటట్లు మీరు చేస్తే ఖచ్చితంగా మీకు ఫేవరెట్ అయిపోతుంది. చాలా ఈజీగా ఉంటుంది, చూసేయండి మరి. దీనికోసం నేను ఒక 2 కాకరకాయలని బాగా తొక్క తీసుకొని నేను అది రౌండ్గా కట్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు చూసారు కదా, ఈ కలర్లో వచ్చేంత వరకు మీరు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. అదే నూనెలోనే మనం ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఒక 2 బాగా కట్ చేసుకొని మనము ఫ్రై చేసుకుంటాం. అది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని తీసేస్తే సరిపోతుందండి. అదే తర్వాత కొంచెం ఆయిల్ తగ్గించేసి కొంచెం, ఎందుకంటే టమాటా వేస్తాం, టమాటాకి ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, అందుకని ఆయిల్ కొంచెం తీసేయండి. అదే కళాయిలో మనం ఒక 2 టమాటాలను తీసుకొని అవి కూడా బాగా మగ్గిపోయి గుజ్జు వచ్చేంత వరకు మనం వాటర్ అంతా క్వాంటిటీ పోయేంత వరకు మగ్గించుకోవాలి. బాగా మగ్గిన తర్వాత బాగా చల్లార్చి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని టమాటాని, ఉల్లిపాయని, అందులో కొంచెం చింతపండుని, 1 టేబుల్ స్పూన్ ఉప్పు కూడా యాడ్ చేసుకొని మనం గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుంటాం. ఇది గ్రైండ్ అయిన తర్వాత మనము ఇంకో కళాయి ఏదైతే ఆయిల్ మనం పక్కన పెట్టుకున్నామో అదే ఆయిల్ వేసేసి అందులో ఈ పేస్ట్ని కొంచెంగా ఫ్రై చేస్తాం. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో నుంచి కొంచెంగా మనకి వాటర్ అనేది లేకుండా నూనె అనేది పైకి తేలుతుంది. అంతవరకు మనం ఫ్రై చేసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే 4 టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకుంటాం. కారం మీరు అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. కారం యాడ్ చేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న మన కాకరకాయలు ఉన్నాయి కదండి, అవి ఇందులోనే యాడ్ చేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకుంటాం. అది బాగా కలిసిపోయిన తర్వాత ఒక్కసారి మనం పక్కన పెట్టుకొని మనం దీనికి తడక అనేది ప్రిపేర్ చేసుకుంటాం. దానికోసం నేను చిన్న కళాయి తీసుకున్న. ఆ కడాయిలోని నేను ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నా. అందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 15 నుంచి 20 వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకున్నా. వెల్లుల్లి రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే 5 ఎండుమిర్చి అండ్ కరివేపాకును కూడా యాడ్ చేసుకొని పోపు మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఏదైతే మనం కాకరకాయలను మనం చేసుకున్నామో ఆ కళాయిలోని ఈ పోపును యాడ్ చేసుకొని చల్లగా అయిన తర్వాత మన ఎయిర్ జార్లోకి తీసుకొని వేడివేడి అన్నంతో మీరు సర్వ్ చేసుకొని తినండి. నిజంగా చెప్తున్నాను, కాకరకాయ నచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ తింటారు. ఇది నా గ్యారంటీ అండి. మీరు ఖచ్చితంగా ఇది ట్రై చేసి ఇది మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ కానీ మీకు నచ్చినట్టయితే like and share and subscribe చేయండి. Thank you so much.